హలో అండి, welcome to Saritha vlogs. ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. షిరిడిలో లాస్ట్ డే అండి. ఈవినింగ్ అయితే నేను మా వారైతే గుడికైతే వెళ్తున్నాము. పిల్లలు మా నాన్న తాత అయితే రానని చెప్పేశారండి. వాళ్ళు ఈరోజు గురు పౌర్ణమి కదా, ఫుల్ రష్గా ఉన్నారు. ఇంకా జనాల్లో దర్శనం చేసుకొని నడుచుకొని వచ్చేసరికి పిల్లలు తాత నాన్న అయితే ఫుల్గా అలసిపోయారు. ఇంకా నేనైతే ఇంకా ఈరోజే కదా ఉంటాము అనేసని వెళ్దాము అనేసని మా వారితో అయితే నేను కూడా వచ్చేసాను. నాకు కూడా ఫుల్ కాళ్ళు నొప్పులండి. రోజు తిరిగి తిరిగి కాళ్ళు అయితే నొప్పులు వచ్చేసిండాయి. కానీ రేపు వెళ్ళిపోతామని ఇంకా ఈరోజు అయితే ఖచ్చితంగా గుడికి వెళ్ళాలి అనేసి అని వచ్చేసాము. దర్శనం చేసుకొని ఫస్ట్ అయితే ఇక్కడ నిన్న వచ్చాం కదా, ఇక్కడ లైట్లు ఆపేశారండి. సాయిబాబాది ఇక్కడ విగ్రహం ఉంటే ఇక్కడ చూడకుండా వెళ్ళకూడదు అనేసి అని ఇటు సైడ్ అయితే వచ్చాము. ఇది లాస్ట్ ఇయర్ అయితే లేదనుకుంటా, ఇదే ఫస్ట్ టైం నేనైతే చూడడము. ముందు గమనించలేదో ఏమో తెలియదు కానీ నేనైతే ఇది చూసినప్పటి నుంచి ఇక్కడికి రావాలని ఆతృతతో ఉన్నాను వచ్చిన రోజు నుంచి. ఇంక ఈరోజు అయితే కుదిరిందండి. ఈరోజు ఎట్లయినా రావాలి అని ఖచ్చితంగా అయితే నేను వచ్చేసాను త్వరగా బయలుదేరి. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ చూడండి, సాయిబాబా విగ్రహం అయితే చాలా బాగుందండి. ఫుల్ లైటింగ్స్తో పార్క్ లాగా కట్టారండి. ఇక్కడ అందరూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు అందరూ అయితే. అటు సైడ్ బ్యాక్ సైడ్ అయితే పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉయ్యాలలు అన్నీ పెట్టుండారండి, గేమ్స్ ఆడుకునేకి. చాలా బాగుందండి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ గుడికి ఇక్కడ రాకుండా అయితే వెళ్ళటం లేదండి. చాలా బాగుంది ఫొటోస్ తీసుకోవడానికి కూడా. ఇంకా ప్రతి ఒక్కరు అయితే ఇక్కడికి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా మేము కూడా వచ్చామండి. నాకైతే భలే నచ్చిందండి ఇదైతే. మేము వచ్చినప్పటి నుంచి చాలా మారిపోతుందండి షిర్డీ అయితే. మేము స్టార్ట్ అయినప్పటి నుంచి ఫస్ట్లో అయితే ఇవన్నీ లేవండి, ఇప్పటికి చాలా మారిందండి. ఇప్పుడు ఇక్కడ టీమ్ పార్క్ ఏమో ఉండదంట. మా లలిత అయితే యూట్యూబ్లో చూసి వెళ్దామని చెప్పింది. నేనైతే లేదులే నాన్న, ఈసారి నెక్స్ట్ టైం వద్దాంలే అని చెప్పేశాను, ఇంకా టైం లేదని. తనైతే సెర్చ్ చేసిందంట ఏమేం ప్లేసెస్ ఉన్నాయో. ఇంకా ఈసారి కుదరదులే, నెక్స్ట్ టైం వద్దాంలే అని చెప్పేశాను నేనైతే. ఇక్కడ పిల్లలు కూడా చాలా బాగా ఆడుకుంటా బాగుండారండి, ఎంజాయ్ చేస్తా. ఇంకా నేనైతే బ్యాక్ సైడ్ వెళ్ళాను, చాలా బాగుండిందండి బ్యాక్ సైడ్ కూడా.
చూడండి, చెట్లకంతా లైట్లు వేసేసి మెరిసిపోతుంది పార్క్ అంతా అయితే. నాకు బాగా అయితే నచ్చింది ఈ ప్లేస్ అయితే. పిల్లలు రాలేదని బాధపడినాను నేనైతే. ఇంకా వాళ్ళు అలసిపోయినారు, పనుకొని రేపంతా జర్నీ చేయాలి అని మా వారైతే నన్ను అరుస్తున్నారు, నేను పిల్లల్ని తీసుకొని రాలేదు అని బాధపడుతుంటే. ఇంకా మొత్తం పార్క్ అంతా ఒక రౌండ్ వేసి మేము కూడా గుర్తుగా ఉంటుందని ఫోటోలు కూడా తీసుకున్నాము నేను మా వారైతే. ఇక్కడ బాబాది పల్లకి లాగుందండి, చాలా బాగుంది బాబాని మోస్తున్నట్లు. ఇంకా ఇక్కడి నుంచి అయితే మళ్ళీ ఊరేగింపు బాబాది రోజు పల్లకి వాహనం అయితే ఉంటుంది, అది చూడాలని అయితే వెళ్తున్నాము. కానీ మేమైతే ఆ జనాల్లో అయితే వీడియో తీయలేకపోయాము. నేనైతే చూశాను కానీ వీడియో అయితే తీయలేకపోయినానండి, ఫుల్ జనాలు, నాకు కుదరలేదు. ఇంకా నాకైతే ఈరోజు భలే బాధగా ఉంది, రేపు ఊరికి వెళ్ళిపోతున్నామని. నాకైతే షిరిడి అయితే నాకు ఫేవరెట్ ప్లేస్ అండి. నాకు ప్రతి సంవత్సరం ఈడికొచ్చి వెళ్ళినప్పుడు అయితే వెళ్ళే రోజుకైతే నాకు ఇంకా ఒక రెండు రోజులు ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఈసారి నేను అందుకే ఎక్కడికి పోలేదండి. ఈసారి షిరిడీలోనే ఉండి బాబాని దర్శనం చేసుకోవాలని ఈసారి ఎక్కడికి ప్లాన్ అయితే వేయలేదు. ప్రతి ఇయర్ అయితే ఎక్కడికో ఒక చోటుకి అయితే వెళ్తాము. ఈసారి బాబాని చూసుకుంటూ షిరిడీలోనే ఉండిపోయాము. ఈడ మా వారైతే చూపిస్తున్నారు గుడి గోపురం అదే అనేసని. వెళ్ళేటప్పుడైతే ఇక్కడ I love Saibaba అనేసి అని బోర్డు అయితే ఉంటే మా వారైతే నన్ను నిలబడుకోమని చెప్పి ఫోటోలు అయితే తీశారు. ఇంకా తీసుకొని అయితే పల్లకి చూద్దామని వెళ్తున్నాము. ఊరేగింపు వస్తుందండి. ఇక్కడ కూడా షాపులు అయితే ఫుల్గా ఉన్నాయండి. ఇక్కడ కూడా ఇంటికి గుమ్మానికి తగిలిచ్చేటివన్నీ చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. నేను ఇప్పుడే మావి ఫుల్ లగేజీ అండి, పిల్లలు కూడా వచ్చారు కదా, మోయడానికైతే కష్టంగా ఉంది. గుడి గోపురం చూడండి, లైటింగ్స్తో భలే గునింది. ఎక్కడా కనపడలేదండి చూద్దామంటే, ఈ సైడ్ వస్తే మటుకు కనిపించిందండి. ఇంకా చూసి ఇక్కడైతే దండం పెట్టుకున్నాము. ఇంకా పల్లకి వాహనం అయితే చూసేసి ఇంక ఈరోజు డిన్నర్కి అయితే గోబీ రైస్ అయితే తింటున్నాము. నాన్న వాళ్ళైతే అక్కడే తినేశారు. ఇంకా పిల్లలైతే ఏమన్నా తీసుకొని రా మమ్మీ అని అడిగున్నారు. ఇంకా వాళ్ళ కోసం అయితే గోబీ రైస్ అయితే తీసుకున్నాము. మేమైతే ఇక్కడే తినేసాము. మా వారైతే మనం తినేసి వెళ్ళిపోదాము అని చెప్పారు. పిల్లలు కూడా ఆల్రెడీ నాన్న వాళ్ళతో తినేశారు. కానీ మళ్ళీ తీసుకొని రమ్మన్నారని ఇంకా మేము తిని పిల్లలకి తీసుకోకుండా ఉండలేక పిల్లలకి మళ్ళీ అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ బాబాని తీసుకోలేదు కదా, అందుకనైతే వచ్చాను. ఇక్కడ కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఏది తీసుకోవాలో అర్థం కాలేదు. ఇంకా మా వారు ఉండారు కాబట్టి ఆయనే సెలెక్ట్ చేయని అనేసి అని నేనైతే ఏం మాట్లాడలేదు. ఆయనే చూసి ఒకటి సెలెక్ట్ చేశారండి బాబానైతే. ఇంకా బాబాని తీసుకునేసాక ఇంకా నన్ను కూడా ఏమన్నా తీసుకో, బ్యాంగిల్స్ ఎదురుగా ఉంటే నువ్వు తీసుకునేట్టుగా అంటే తీసుకో అని చెప్పారు. ఇంకా నేను కూడా బ్యాంగిల్స్ తీసుకున్నాను. నేను ఆల్రెడీ తీసుకున్నాను కానీ ఈసారి అయితే మా వారు తీస్తున్నారు నాకైతే. నీకేం కావాలో తీసుకో అని చెప్పారు. ఇంకా నేనైతే ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. తీసుకో ఇంకా రెండు జతలు అనేసి అని చెప్పారు. మా నేనైతే షాక్ అయిపోయినాను, మా వారు నన్ను తీసుకోమంటున్నారని. ఆయనకి ఇవన్నీ పెద్దగా అడగరండి, నేనే తీసుకుంటాను. నన్ను ఇవి తీసుకున్నావే అని అడగరు. ఆయన నువ్వు ఇది తీసుకో అని ఎప్పుడూ అడగలేదు. ఈసారి అయితే తీసుకునేట్టుగా అంటే తీసుకో, ఏం తీసిలేదు కదా అని చెప్పారు. ఇంకా సరే అని ఇంకా ఆయన అడిగారు కదా, వద్దని అట్ట చెప్పేది, మేము ఆల్రెడీ తీసుకున్నామని చెప్పలేక ఇంకా అడిగిందే చాలని నేనైతే ఒక సెట్ అయితే గాజులు తీసుకున్నాను. ఇంకా తీసుకో అన్నాడు. ఆల్రెడీ మేము కొనుక్కునేసింది చెప్పలేదు నేనైతే. ఇంకా వెళ్ళేదావులో అయితే రేపు ట్రైన్లో తినడానికి జామకాయలు కూడా తీసుకున్నాము. ఇంకా ఆటో ఎక్కాలని సేమ్ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఆటో ఎక్కి రూమ్కి అయితే వెళ్ళిపోయాము. నాకైతే వదిలిపోబుద్ధి కాలేదండి. షిర్డీనైతే నాకు భలే ఇష్టమైన ప్లేసు. ప్రతి ఇయరు మిస్ కాకుండా అయితే వస్తున్నాను షిరిడీకి అయితే.
ఇంకా ఆటోలో నేను మా వారైతే బయలుదేరేసాము రూమ్కి అయితే. పిల్లలైతే ఫోన్ చేశాను, ఏం కావాలి నాన్న, కూల్ డ్రింక్ ఏమన్నా తీసుకొని రమ్మంటారా అంటే, సరే ఒక థమ్స్అప్ అయితే తీసుకొని రా మమ్మీ, నాకెందుకు అరగలేదు అని చెప్పింది లస్తా. ఇంకా సరే తీసుకొని ఇంకా గోబీ రైస్ తెస్తున్నాము, మేల్కొని ఉండండి అని చెప్పాను. సరే అని ఇంకా వాళ్ళు మేల్కొని ఉండరు. మా వారైతే రేపు మార్నింగ్ అయితే ఖాళీ చేస్తున్నాము అని చెప్పేసి వస్తున్నారు. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా వెళ్ళి పనుకునేసాము. పిల్లలకైతే ఫుడ్ తినిపించేసి గోబీ రైస్ అయితే. ఇంకా పొద్దున్నే మేమైతే ఫ్రెష్ అయిపోయి నేను మా వారైతే టీ తాగడానికి అయితే వెళ్తున్నాము. టైం ఉంది ట్రైన్కి అయితే చాలానే. ఇంకా పొద్దున్నే లేసేసాము, బట్టలు సర్దుకోవాలి అనేసి అని. ఇంకా నేను మా వారు వెళ్ళి టీ అయితే తాగేసి వచ్చాక పిల్లల్ని లేపి రెడీ చేసుకొని అయితే ట్రైన్కి అయితే బయలుదేరుతున్నాము. మేమైతే రెడీ అయిపోయి బయట వచ్చాము. అన్న వాళ్ళకి ఫోన్ చేసాము, వాళ్ళు ఆశ్రమంలో ఉండారు కదా సాయి ఆశ్రమంలో. ఇంకా వాళ్ళకి ఫోన్ చేస్తే ఇంకా మేము బయలుదేరలేదు, బయలుదేరినాక ఫోన్ చేస్తాము అని చెప్పారు. ఇంక అందుకని రూమ్ కీస్ అయితే ఇచ్చేసి కొద్దిసేపు అయితే అక్కడే వెయిట్ చేసాము వెయిటింగ్ హాల్లో. మళ్ళీ అన్న వాళ్ళ ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చేసాము ఆటో మాట్లాడుకొని. ఇంకా అక్కడి నుంచి అందరం అయితే షేర్ ఆటో మాట్లాడుకొని మేము నాగసూల్కి అయితే వెళ్తున్నాము. మా ట్రైన్ అయితే నాగసూల్లో అండి. ఇక్కడి నుంచి టూ అవర్స్ అయితే జర్నీ ఆటోలో వెళ్తే. ఇంకా అందరం అయితే సరదాగా నవ్వుకుంటూ ఆటోలో అయితే వెళ్ళిపోయాము. ఈసారి అయితే మేము రూము వేరే చోట తీసుకునేసరికి మేమిద్దరం అయితే విడిపోయాము, అక్క వాళ్ళు నేనైతే. మామూలుగా అయితే ప్రతిసారి ఎక్కడికి వెళ్ళినా ఒకేసారిగా బయలుదేరుతాము. ఈసారి రూమ్ వేరే చోట తీసుకునే దానివల్ల పెద్దగా మేమైతే కలవలేదు. రోజుకు ఒకసారి కలిసాం కానీ ఎక్కడికి వెళ్ళినా ఒకేసారి వెళ్తాము. గుడికి కూడా ఈసారి మిస్ అయిపోయినాము. ఇప్పుడైతే మేము గుడి దగ్గర అయితే వెళ్తున్నామండి. వెళ్ళేది గుడి సైడ్ నుంచే వెళ్తున్నాము. ఈ గుడిని చూస్తూ ఉంటే ఇంకా రెండు రోజులు ఉంటే బాగున్నే, బాబాని ఎన్ని రోజులు చూసినా చాలదండి. త్రీ డేస్ ఉన్నాము ఈసారి. బాబానే ఓన్లీ బాబానే చూసుకున్నామండి. నాసిక్ కానీ ఎక్కడికి వెళ్ళలేదు. ఎప్పుడు వచ్చినా వెళ్తాము. త్రివేణి సంగమం చూస్తాము నాసిక్లో. ఇంకా అక్కడి నుంచి త్రయంబకేశ్వరము, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే శని సింగనాపురంకి ఇట్లా వెళ్తాము. ఈసారి ఎక్కడికి వెళ్ళకుండా షిర్డీలోనే స్టే చేసాము.
ఈసారి మా గురు పౌర్ణిమ అయితే ఇలా అయిపోయిందండి. ఇప్పుడైతే షిర్డీ నుంచి బయలుదేరేసాము. ఇక్కడి నుంచి నాగసూలుకి అయితే వెళ్తున్నాము. నాగసూలు టు రేణిగుంట ట్రైన్ అండి అదైతే. ఆ ట్రైన్ అయితే చెన్నై వరకు వెళ్తుందంట. మేము రేణిగుంటలో అయితే దిగేస్తున్నాము. తిరుపతికి అయితే వెళ్ళదంట. ఇంకా అక్కడి నుంచి మనకు దగ్గరే కాబట్టి అక్కడ ఆటో మాట్లాడుకొని అయితే ఇంటికి వెళ్ళిపోవాలి. ఇక్కడ వెళ్ళే దావలో అయితే రైల్వే స్టేషన్కి బొమ్మలంతా పెట్టున్నారండి రోడ్ సైడ్ అయితే. మాకు టెడ్డీ బేర్లు అయితే ఇంట్లో ఎక్కువగానే ఉన్నాయి. అవే ఎక్కడ పెట్టుకోవాలో తెలియక నేనైతే బీరువా పైన పెట్టేశాను ప్లేస్ లేక. ఇక్కడ అన్న వాళ్ళకి లేదని అన్న వాళ్ళు అయితే తీసుకుంటున్నారు. సైడ్లో ఆపేస్తున్నారు రోడ్లో అయితే. ఇంకా తీసుకొని అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇది కూడా ఆశ్రమం అండి. గురు పౌర్ణమికి చాలా బాగా చేస్తారు ఇక్కడ కూడా. ఫుల్ జనాలు వస్తారండి ఇక్కడ కూడా. అసలు రోడ్డే బ్లాక్ అయిపోతుంది, అంత జనాలు వస్తారు. ఇది గుడ లేకపోతే ఆశ్రమమా నాకు కూడా తెలియదు. అన్న చెప్తా ఉన్నాడు ఇక్కడ కూడా తిరునాళ్ళలాగా జరుగుతుంది గురు పౌర్ణమికి అని. ఇక్కడ చూడండి జామ చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎక్కడ చూసినా జామ తోట అయితే ఉందండి. జామ తోట మళ్ళీ చెరుకు అండి ఎక్కువగా ఉంది మేము వెళ్ళే దావలో అయితే. ఇక్కడ ఎక్కువ మన సైడు జా మామిడి తోట ఎట్లుంటుందో ఇక్కడైతే జామ తోట అలాగుందండి పొలాల్లో. ఇంకా మేమైతే ఆటో అయితే దిగేస్తున్నాము నాగసూల్లో అయితే. ఇంక ఇక్కడ దిగేసి లగేజీ అంతా రైల్వే స్టేషన్లో పెట్టాము. ఇంకా మాకు వన్ అవర్ టైం అయితే ఉంది. ఇంకా పిల్లలకైతే లంచ్ ఏం చేయలేదండి. ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ అలాగయింది టైం అయితే. ఇంకా వన్కి ఏమో ట్రైన్ అంటా ఉన్నారు మా వారైతే. ఇప్పుడైతే పిల్లలకి ఇక్కడ ఆంధ్ర హోటల్ అయితే ఒకటి కనిపించింది. మా వారైతే పిల్లలకి ఏమన్నా తీసుకొని రా అని చెప్పారు. ఆయన అయితే లగేజీ తీసుకొని లోపలికి వెళ్ళిపోయారు, నన్ను తీసుకొని రమ్మని చెప్పి. నేనైతే నేను ఒకటే పోలేను, పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తాను, వాళ్ళకి నచ్చింది అయితే తీసుకుంటారు, నాకు తెలియదు అని చెప్పాను. సరే అనేసి అని ఇంకా లగేజీ అంతా స్టేషన్లో అయితే పెట్టేసి పిల్లల్ని తీసుకొని అయితే నేను వెళ్ళాను. ఇది కూడా రైల్వే స్టేషన్ చాలా పెద్దదండి నాగసూలు కూడా.
ఇంక ఇక్కడ మన ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా ఎక్కుతున్నారు, ఫుల్గా ఉండారు రైల్వే స్టేషన్ అంతా. ఇప్పుడైతే మేము వెజిటేబుల్ రైస్ తీసుకున్నాము. నాన్నకి తాతకైతే పెరుగన్నం అయితే తీసుకున్నాను. వాళ్ళు ఇలాగా వెజిటేబుల్ రైస్ అవి పెద్దగా తినరు. ఇంకా అందరం కలుసుకొని ఇంకా అది ఇది రెండు తినచ్చులే అని ఇంకా పార్సిల్ అయితే తీసుకున్నాము. రైల్వే స్టేషన్లోనే తినమని చెప్తే వాళ్ళు ట్రైన్లో తింటామన్నారు. ఇంకా సరే అని ఇంకా మాది లాస్ట్ ప్లాట్ఫామ్లో అయితే ట్రైన్ వస్తుందని చెప్పి ఇంకా మేమైతే మళ్ళీ అక్కడి నుంచి అయితే ఈ ప్లాట్ఫామ్లోకి వచ్చేటప్పుడు అయితే ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుండిందండి. పొలాలు అయితే నాకు భలే నచ్చింది. ఇక్కడైతే నేను మా వారు కూడా ఫోటో తీసుకున్నాము. నాకు బాగా నచ్చిందండి ఈ ప్లేస్ అయితే. వ్యూ అయితే చాలా బాగుండింది, చల్లగా గాలి అయితే వస్తూ ఉంది. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసామండి. పిల్లలకి ఎక్కడం అయితే ఆకలేసేసింది, వాళ్ళు ట్రైన్లో తినాలని స్టేషన్లో అయితే తినలేదు. ఇంకా మేము ట్రైన్ ఎక్కి కూర్చున్నామో లేదో వాన అయితే స్టార్ట్ అయిపోయిందండి. వచ్చేటప్పుడు దిగినామో లేదో వాన స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎక్కినామో లేదో వాన మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఎట్లో ఉన్న రోజులు అయితే అక్కడ వాన పడకుండా అన్నీ అయితే ప్లేస్లు అయితే తిరిగాము షిర్డీలో అయితే. ఇంక ఇలా అయితే బయలుదేరేసామండి. బయలుదేరేటప్పుడు కూడా నాకైతే బాధేసింది ఈసారి మా అమ్మ మాతో రాలేదు అనేసి అని కొంచెం బాధ అయితే వేసిందండి. ఎప్పుడూ అమ్మ వస్తుంది మాతో పాటు పిల్లల్ని తీసుకొని వచ్చినప్పుడు. ఇంకా నైట్ అయితే జామకాయలు తెచ్చున్నాం కదా, ఇదైతే తినేసాము. మళ్ళీ ఏమీ తినలేదు నైట్ అయితే. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే కడపకు వచ్చాక మా వారు ఇడ్లీ వడ అయితే తీసుకున్నారు. ఇంకా కడప నుంచి మన సైడు వంటలు ఉంటాయి కదా, ఇంకా ఇడ్లీ బాగుందని అందరికైతే ఒక్కొక్క ప్లేట్ అయితే తీసుకొని వచ్చేసారు. ఇంకా తినేసి మేమైతే రేణిగుంటలో అయితే దిగేసామండి. మధ్యాహ్నం ఒంటి గంటకి అలా దిగేసాము. ఇంకా దిగేసి ఆటో మాట్లాడుకొని అయితే తిరుపతికి అయితే వెళ్తున్నాము. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే అండి. మా షిర్డీ యాత్ర ఇలా అయితే అయిపోయిందండి. మీకు కనుక నచ్చుంటే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ చాలామందికి అయితే వెళ్తుందండి. ఇలా అయితే మా యాత్ర అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయండి నెక్స్ట్ డే నుంచి. మీకు నచ్చుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Saritha vlog.